తహసీల్దార్ గారితో కలిసి నాయుడుపేట శ్రీనివాసనగర్ కాలనీకి వెనకొండ అడవి ప్రాంతంలో కొంతమంది గంజాయి పట్టుకొని ఉన్నారన్న సమాచారంతో రైడ్ చేస్తే ఆరు మంది వ్యక్తులు దొరికారు అందులో వాళ్ళ దగ్గర నుంచి పదకొండు పాయింట్ ఐదు అంటే పదకొండున్నర కేజీల గంజాయి దొరికింది దాంట్లో బ్లెస్సన్ అనే అతను కలపాటి బ్లెస్సన్ జాన్ బ్లెస్సన్ అనే అతను కింగ్ పిన్గా ఉన్నాడు నాయుడుపేట టౌన్కు సంబంధించి ఇతని మీద భద్రాచలంలో తర్వాత ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో కూడా గంజాయి కేసులు పాత గంజాయి కేసులు ఉన్నాయి ఆ బ్లెస్సన్ను కొన్ని తెలియని సోర్సెస్ నుంచి ఉత్తరాంధ్ర నుంచి గంజాయి తెప్పించుకొని ఇక్కడ లోకల్గా కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి అమ్ముతున్నాడని వచ్చిన కన్ఫెషన్ మేరకు దాని మీద కేసు నమోదు చేసి నాయుడుపేట టౌన్ సిగారు కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది దాంట్లో ఆరుమందిని అరెస్ట్ చేయడం ఆ మంది యొక్క ఇంట్రాగేషన్ ద్వారా సుమారుగా పద్నాలుగు మంది కన్జ్యూమర్స్ లోకల్గా ఉండేటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పద్నాలుగు మందిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు వాళ్ళలో వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళు కన్జ్యూమర్స్ తాగుతున్నారు కాబట్టి వాటిని కౌన్సిలింగ్ ఇచ్చి పేరెంట్స్ సమక్షంలో వార్నింగ్ ఇచ్చి పంపించడం అనేది వాళ్ళ నేమ్స్ అండ్ నేమ్స్ వివరాలు కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది వీళ్ళ ద్వారా వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది కన్జ్యూమర్స్ని పేర్లు ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నాం ఇది నాయుడుపేట టౌన్కు సంబంధించి లోకల్గా ఇది రెండో అతిపెద్ద గ్యాంగ్ అరెస్ట్ చేయడం జరిగింది దీనికి దీంట్లో అప్స్కాండింగ్లో ఉన్నటువంటి సప్లై చేసినటువంటి వాళ్ళు బయట జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోసం టీమ్స్ని ఫామ్ చేశాం నాయుడుపేటలో కొన్ని పర్టికులర్ కాలనీస్లో కొంతమంది ఓల్డేజ్ ఓల్డేజ్ పేరుతోటి ఏదో కొంతమంది మహిళలు అప్పుడప్పుడు గంజాయి తీసుకురావడం అమ్ముతుడం జరుగుతుందన్న సమాచారం మీద నిఘా పెట్టడం జరిగింది ఎవరైనా సరే గంజాయి గురించి సమాచారం ఉంటే పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం గంజాయి సేవించటం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు నాశనమైపోతాయి వాళ్ళ కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది ఇంకా సమాజంలో నేరాలు పెరిగే అవకాశం ఉంది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని గంజాయిని కట్టడి చేయాలని గంజాయిని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో ఈగిల్ అనేటువంటి ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఐజీ స్థాయి అధికారితో ఫామ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా గంజాయి రవాణా గంజాయి కలిగి ఉండటం గంజాయి సేవించటం ఇలాంటి మొత్తాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి అన్ని పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం ఇక్కడ గంజాయి తాగేటువంటి ప్లేసెస్ రిమోట్ ప్లేసెస్ ఉంటే కూడా వాటిని డ్రోన్ ద్వారా కొంచెం ఐడెంటిఫై చేయడానికి డ్రోన్ కూడా ప్లే చేయడం జరుగుతుంది నాయుడుపేట సుల్లూరుపేట పట్టణాల్లో పర్టికులర్గా కొన్ని కాలేజీల్లో కూడా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు సమయానికి కాలేజీకి వెళ్ళి తిరిగి రిటర్న్ వస్తున్నారా టయానికి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందనేది అబ్జర్వ్ చేసుకోవాలి విద్యార్థులు ఎవరైనా సరే ఇలాంటి సమాచారం కళాశాలలో కానీ ఉండేటట్టయితే పోలీసులకి ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం ప్రతి దగ్గరలో ఉండేటువంటి అన్ని డిగ్రీ కళాశాలలు ఇంటర్మీడియట్ కాలేజీలు ప్రొఫెషనల్ కాలేజెస్లో కాలేజెస్లో ఈగల్ టీమ్స్ ఫామ్ చేశాం ఎవరైనా సరే గంజాయి తాగటం కానీ గంజాయి గురించిన సమాచారం వస్తే కానీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని కంట్రోల్ చేయాలని అలాగే కళా కళా ఏదైనా కాలేజెస్ లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ వంద మీటర్ల దూరంలో ఉండేటువంటి ప్లేసెస్లో కోట్పా చట్టం కింద ఈ నిషేధ పొగాకు ఉత్పత్తులు అంటే సిగరెట్స్ ఇలాంటివి కానీ గుట్టుగా అలాంటివి అమ్మకూడదన్న ఉద్దేశంతో కూడా దాని మీద ఎవ్రీ డే ఎవ్రీ వీక్ కండక్ట్ రైడ్స్ కండక్ట్ చేస్తున్నాం గంజాయి గురించి సమాచారం ఉన్నట్టయితే పోలీస్ శాఖ తప్పనిసరిగా గట్టిగా యాక్షన్ తీసుకుంటుంది దాని మీద ఎలాంటి సమాచారం ఉన్నా కానీ పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం ప్రజలందరినీ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించకూడదు ఇది ఉక్కుపాదంతో అణిచివేయాల్సినటువంటి గంజాయి నాయుడుపేట సుల్లూరుపేట చుట్టుపక్కల ప్రాంతంలో తిరుపతి జిల్లాలో ఎక్కడ ఉండకుండా ఉండకూడదు అనేటువంటి గట్టి ఆదేశాలు తిరుపతి జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ సార్ ఇచ్చారు సో దాని మేరకు మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం కౌన్సిలింగ్ చేస్తున్నాం వెహికల్ చెకింగ్ కార్డునెంట్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం ఏదైనా సమాచారం ఉన్నట్టు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా మేము మంచి ప్రణాళికతోటి ముందు ముందు ఇంకా మరి మరిన్ని కేసులు పట్టుకుంటాం దీన్ని నిర్మూలించాలన్న సదుద్దేశంతో ఉన్నాం దయచేసి ఈ సమా ఏదైనా సమాచారం ఉన్నట్టయితే పోలీసులకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్